హాయ్ ఫ్రెండ్స్, చూడండి, ఇదిగో ఈ ఐరన్ ఫ్లాట్గా ఉంది కదండి. దీన్ని కనిపిస్తున్న మిషన్ మీదకి ఫ్లాట్గా ఉన్న ఐరన్ని పంపిస్తే ఈ షేప్లో తీసుకొస్తుందండి ఆ మిషన్. ఈ షేప్లో తీసుకొస్తుంది ఆ మిషన్. ఈ machines పేరేంటో comment cheyandhiplease friends. Share like matram cheyaddu, comment చేయండి. ఈ మిషన్ పేరు నాకు తెలియదు, మీలో ఎవరికన్నా తెలిస్తే చెప్పండి. Number one machine, number two, number three కనిపిస్తున్నాయి కదా. ఎంత ఐరన్.